ఆన్లైన్ బెట్టింగ్ కు అలవాటు పడి డబ్బు కోసం వాహనాలను దొంగతనం చేస్తున్న నలుగురు యువకులను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తూ వారి వద్ద నుంచి ఒక John Deere tractor, cultivator, Swift Dzire car, ద్విచక్ర వాహనం, 5 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. శనివారం vemulawada రూరల్ సిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ దొంగతనం వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామానికి చెందిన మందల సాయి, వెంకటేష్, వంశీ అనే ముగ్గురు యువకులు ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడి డబ్బులు సరిపోక బోయిన్పల్లి మండలం రాజన్నపేటకు చెందిన ఈడుగు కనకయ్య తన పొలంలో దున్నటానికి ట్రాక్టర్ను పెట్టుకోగా ముగ్గురు వ్యక్తులు అట్టి ట్రాక్టర్ను దొంగలించి అమ్మాలని నిర్ణయించుకుని రాత్రి సమయంలో ఎవరు లేంది చూసి ట్రాక్టర్కు ఉన్న కేజీ వీల్స్ ను అక్కడే వదిలేసి ట్రాక్టర్కు ఉన్న కల్టివేటర్తో సహా దొంగిలించుకొని పారిపోయారని తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా vemulawada ఏఎస్పీ శేషాద్రిరెడ్డి ఆధ్వర్యంలో CI Srinivas, SI Prithvidhar, constable Koteshwar తిరుపతిలతో team ఏర్పాటు చేసి సీసీ కెమెరాల ఆధారంగా నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని మోడెం గ్రామానికి చేరుకుని అదే గ్రామానికి చెందిన గంజాయి పోసెట్టికి అమ్మినట్లు తెలుసుకుని నిందితులతో పాటు కొనుగోలు చేసిన పోసెట్టిని కూడా అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సైబర్ నేరాలకు గురైతే వెంటనే టోల్ ఫ్రీ నంబర్ 1930కి కాల్ చేయాలని అన్నారు. ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. దొంగలను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన CI Srinivas, SI Prithvidhar Goud, constable Koteshwar తిరుపతిలను అభినందించి రివార్డు అందజేశారు. ఈ సమావేశంలో ASP Seshadri Reddy, CI Srinivas, SI Prithvidhar Goud సిబ్బంది ఉన్నారు.
Cash order.
ఇది మనకి ఫస్ట్కి దొంగతనం అవుతుంది, ట్రాక్టర్ దొంగతనం అవుతుంది. ఇది దానికి సెకండ్ జూలైకి మన దగ్గర పిటిషన్ వస్తుంది. ఆ దానిలో వాళ్ళు ఏం చేశారు అంటే, ఎవరైనా అక్యూజ్ ఉన్నారు మండల వెంకటేష్ మెయిన్ A1, ఇతను ఏం చేశారు అంటే దొంగతనం చేయడానికి ఇద్దరు ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకున్నారు. ఆ ఫ్రెండ్స్ మండల వంశీ, మండల సాయి, వీళ్ళందరూ కజిన్స్ పాలు వాళ్ళు. వీళ్ళ హెల్ప్ తీసుకొని ఫస్ట్ అక్కడ ఫస్ట్ నైట్కి అక్కడ వస్తారు, బైక్లో వస్తారు. బైక్లో తర్వాత దొంగతనం చేసిన తర్వాత ఆ కేజ్ వీల్ ఉంటుంది, కేజ్ వీల్ అక్కడ పడేసి John Deere tractor some 4.5 lakh worth తీసుకొని వెళ్తారు. ఇతను ఇంతకుముందు నిర్మల్లో పని చేశారు, ఆర్మూర్ మండల్లో ఇక్కడ నిర్మల్లో పని చేశారు. సో అక్కడ అతనికి ఒక అతనితో మాట్లాడి అతనికి లీజ్కి ఇచ్చారు. ఫస్ట్ అమ్మదానికి అటెంప్ట్ చేశారు. 2 lakhsది మాట అయింది. అతని దగ్గర అంత డబ్బులు లేదు. సో 15,000 ఇతనికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టేశారు. సో దానిలో అతన్ని కూడా పట్టుకున్నాము మనం. దాని తర్వాత అక్కడ మళ్ళీ అతనికి అక్కడ పికప్ చేయడానికి ఇతను 4 వీలర్ వాడుకున్నారు, ఒక స్విఫ్ట్ డిజైర్, అది కూడా రికవరీ అయినాయి. కొన్ని ఫోన్స్ కూడా రికవరీ అయినాయి, బైక్ కూడా రికవరీ అయినాయి. వీళ్ళ ముగ్గురు ఏంటి అంటే ఆన్లైన్ బెట్టింగ్ చేస్తారు. ఈ ఛాన్స్ ఒఫెండర్స్, ప్రొఫెషనల్ ఒఫెండర్స్ కాదు. అదే ఆన్లైన్ బెట్టింగ్ ఆడతారు. ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు అయిపోయినాయి, ఇంకా డబ్బులు లేదు, ఏం చేయాలి, దానికోసం దొంగతనం స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు మన ఎస్ఐ అండ్ సిఐ వీళ్ళిద్దరు కానిస్టేబుల్స్ సహా ఏఎస్పీ ఆధ్వర్యంలో చాలా మంచిగా తొందరగా ఇది వీళ్ళకి పట్టుకున్నారు. ఇప్పుడు మనం వీళ్ళకి జైలు పంపిస్తే, వీళ్ళకి శిక్ష వస్తే మేబీ మారుతారు, అదే మన ఉద్దేశం. ప్రొఫెషనల్ ఒఫెండర్ లాగా వీళ్ళ మార్పరు, వాళ్ళ చేంజ్ కాదు, అది మనం చూసుకుంటాము. అందరు జనాలకి ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ గురించి మనకి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. అంటే ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు కూడా చాలా వచ్చినాయి. చాలామంది ఆన్లైన్ బెట్టింగ్ వల్ల సూసైడ్ కూడా చేయడం జరిగింది. మళ్ళీ బయట లోన్ తీసుకోవడం, అదే లోన్ కట్టడానికి మళ్ళీ అదే డబ్బులు లేదు, దానికోసం కూడా చాలా సూసైడ్స్ జరిగినాయి. బెట్టింగ్ మన తెలంగాణలో బ్యాండ్ ఉంది. ఆ ఆన్లైన్ ఉండొచ్చు, ఆఫ్లైన్ ఉండొచ్చు. సో మీరు అందరు ఎవరైనా ఆడుతున్నారు, దయచేసి అది బంద్ చేయండి. ఎవరైనా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే, మీ ప్రెస్ మిత్రుల దగ్గర కూడా చాలాసార్లు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీ దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఉంటే మన దగ్గర తీసుకొని రండి. మనం ఇది ఇట్లయినా నేరం మనం ఈజీగా ఆపగలవచ్చు. మనం ఆన్లైన్ బెట్టింగ్ ఆపితే వీళ్ళు ఒఫెండర్స్ కాదు, they will not turn to theft, వాళ్ళ థీవ్స్ కాదు. అది అక్కడ మనం ఫస్ట్ వాళ్ళ అదే స్టేజ్లో వాళ్ళకి ఆపాలి. సో ఇప్పుడు దీనిలో మనం ప్రాపర్టీలో జాన్ డియర్ ట్రాక్టర్ రికవర్ చేశాను, మారుతి స్విఫ్ట్ వెహికల్స్ రికవర్ చేశాను, 1 స్ప్లెండర్ వెహికల్స్ రికవర్ చేశాను. ఇద్దరు కానిస్టేబుల్స్ 20 డేస్ నుండి, 20 days 10 days, 10 days, 10 days అంటే 10 డేస్ చాలా గట్టిగా పని చేశారు వీళ్ళ ఇద్దరి వల్ల. అండ్ ఈ సిఐ ఆధ్వర్యంలో అంటే ఎవ్రీడే మానిటరింగ్ వల్ల ఇది వీళ్ళ దొరికింది. సో వీళ్ళ ఇద్దరికి కూడా కంగ్రాచులేషన్.